ఇంకా అవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదు.
కొన్ని స్కాలర్షిప్లు కూడా ఇస్తే బాగుంటుంది కదా, ఆలోచించండి అని మిత్రుడు రజనీకాంత్ చెప్పిన మీదట ఈ సంవత్సరమే ప్రథమంగా ఆలోచన వచ్చి ఇక్కడ మాకు తెలిసినటువంటి college Ambedkar Institute of Management Studies అని ఎయిమ్స్ అని ఎండాడలో ఉంది. దానిలో కొన్ని కోర్సులు, ఒక P G diploma in management studies affiliated with A I C T E ఢిల్లీతో ఒక కోర్సు ఉంది. తర్వాత ఏడు డిగ్రీ కోర్సెస్, చాలా మంచి కోర్సెస్, అవి అఫిలియేటెడ్ విత్ ఆంధ్ర యూనివర్సిటీ ఏడు డిగ్రీ కోర్సులు ఉన్నాయి. ఏడు డిగ్రీ కోర్సుల నుంచి ఇద్దరిద్దరిని అన్ వంద శాతం స్కాలర్షిప్గా ఇచ్చి వాళ్ళ ఫీజు అంతా మనమే కట్టాలని మూడేళ్ళు వాళ్ళ కోర్సు. తర్వాత పీజీ డిప్లొమా, అది చాలా గౌరవమైంది, ఈక్వల్ టు ఎంబీఏ, అది ఢిల్లీ ఏఐసిటితో అఫిలియేషన్లో ఉంది. దానిలో ఒక ఐదుగురు స్టూడెంట్స్ని ఫుల్గా టూ ఇయర్స్ కోర్స్, అది టూ ఇయర్స్ వాళ్ళని స్పాన్సర్ చేద్దామని. వీళ్ళిద్దరూ కలిపితే పంతొమ్మిది మంది అవుతారు. వాళ్ళకి రెండు సంవత్సరాలు, వీళ్ళకి మూడు సంవత్సరాలు, అంతవరకే మేము ప్లాన్ చేసాము. ఇది కూడా ప్రప్రథమంగా ఈ సంవత్సరం. ఆల్రెడీ మేము చేస్తున్న చాలా యాక్టివిటీస్ ఈ సేవా ధార్మిక అవార్డ్స్ ఆల్రెడీ ఈ జిల్లాలో నాలుగేళ్ల కిందటే కవర్ చేశాము విశాఖపట్నం. అది ఎవరికి ఇస్తున్నాము, ఎందుకు ఇస్తున్నాము, ఎంత ఇస్తున్నాము అనేదంతా మీరు చెప్తారు. నేను ఈరోజు మనం ముఖ్యంగా సమావేశమైంది విద్యార్థులకి, పేద విద్యార్థుల దృష్టిలోకి వెళ్ళేటట్టుగా మీరు సహాయపడి, ఇది రెండు మాధ్యమాల్లో ప్రింట్ అండ్ మీడియా రెండింటి ద్వారా వాళ్ళ చేరి, వాళ్ళ పేరెంట్స్తో లేదా గురువులతో చేరి ఆ విద్యార్థులకి వాళ్ళు తెలియపరిచి ఎగ్జామ్ కండక్ట్ చేసి ఇక్కడ ఎండాడలో ఏడో తారీఖు వచ్చే నెల కండక్ట్ చేసి అందులో మెరిట్ ఉన్న పిల్లల్ని, కొంతమంది ఇంకొంచెం వెయిటేజ్ పేరెంట్స్ ఇద్దరు లేని పిల్లలు ఎవరైనా ఉంటే, అంటే తల్లిదండ్రులు ఇద్దరు లేని పిల్లలు ఎవరన్నా వాళ్ళకి కొంతమంది ఇంకొంచెం ఇంపార్టెన్స్ బాల్యకులకి ఇచ్చి, ఎవరు వస్తారు ఎంతమంది వస్తారు మనకు తెలియదు కదా, వచ్చిన దాన్ని బట్టి అందులో మనం ఇంతమందికి ఇద్దాం అనుకుంటున్నాం. అయితే ఈ రజనీకాంత్ గారు ఇక్కడ ఇది మన ట్రయల్ బేస్లో ఫస్ట్ టైం పెట్టాం, అంతవరకు పెడదాం, వీలుంటే ట్రై చేద్దాం. ఇంకా నాకు తెలిసిన సోర్స్ ఆఫ్ సర్కిల్లో ఇండివిజువల్ కూడా స్పాన్సర్ చేసే వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళతో కొంత ఇంకా మోర్ స్టూడెంట్స్ని, ఇంకొక ఇరవై ముప్పై మంది స్టూడెంట్స్ని కూడా ఇవ్వడానికి ట్రై చేద్దాం. ఇదైతే మా ట్రస్ట్ అయితే ఇంతవరకు మేము గ్యారంటీ చేస్తాం హండ్రెడ్ పర్సెంట్.
ఇద్దామని. మీరేమంటారు? ఫిఫ్టీ పర్సెంట్ అన్నా ఇస్తే ఒక ఇంకో ముప్పై నాలుగు మందికి ఇంకా మంచిగా అయితే కానీ ట్రై చేయండి అన్నారు రజనీకాంత్ గారు. దాన్ని మేము కన్సిడర్ చేస్తాము. మనకి ఇంకో తెలిసిన సర్కిల్ చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పి కొంతమందికి ఇంకా అంటే ఎగ్జామ్ కండక్ట్ చేసినాక మెరిటోరియస్ ఉన్న పేద పిల్లలు ఎక్కువ వచ్చారనుకోండి, మనం ఇచ్చే పంతొమ్మిది దాటిపోయి ఇంకో ఇరవై ముప్పై మంది ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా కవర్ చేయాలని ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు కూడా ఇంకా ఇంకొక ముప్పై మంది.